Revanth Reddy మీద చాలాసార్లు దూషణలకు దిగిన manavatha roy ఇప్పుడు మళ్ళీ ఆయన సమక్షంలోనే కాంగ్రెస్లో ఉన్నారు.
Revanth Reddy గారు ఆయన పీసీసీ ప్రెసిడెంట్ కాకముందు టీడీపీ నుంచి వచ్చినప్పుడు.
మీ మీద ఉన్న కేసుల నుండి బయటపడడానికే మళ్ళీ అధికార పార్టీలోకి వచ్చారని ఒక వాదన. సార్, మొన్నటి వరకు జేఏసీ, ఇప్పుడు డిఎస్సి వివాదం మొదలైంది. ప్రతిపక్షాలకు మరో ఆయుధం దొరికినట్లయింది. ఇది ప్రభుత్వానికి మైనస్ అవుతుందా? కాంగ్రెస్ మీద ఇంత ప్రేమ ఉన్న manavatha roy ఎందుకు పార్టీని వదిలిల్లారు? నమస్తే manavatha roy గారు.
నమస్తే,
సార్, ఒక చిన్న షార్ట్ ఇంటర్వ్యూ మీకు, మీరు రెడీ అంటే నేను అడుగుతాను.
చెప్పండి. ఓకే, నేను సిద్ధం.
ఓకే సార్, మొన్నటి వరకు జేఏసీ, ఇప్పుడు డిఎస్సి వివాదం మొదలైంది. ప్రతిపక్షాలకు మరో ఆయుధం దొరికినట్లయింది. ఇది ప్రభుత్వానికి మైనస్ అవుతుందా, ప్లస్ అవుతుందా?
ప్రతిపక్షాలకి ఆయుధం దొరకనివ్వం మేము. అసలు పోరాడేందుకు అవకాశమే లేదు. వాళ్ళు అవకాశం లేకనే ఇప్పుడు ఇందులో జొరబడి ఓటమితో, పార్లమెంట్ ఎన్నికల ఘోర ఓటమితో ఇందులో జొరబడి కృత్రిమ ఉద్యమాన్ని సృష్టిస్తున్నారో మాకు తెలుసు. నిరుద్యోగులకు మోసం చేసినటువంటి, నిరుద్యోగుల్ని మోసం చేసింది కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ. నిరుద్యోగులకు ఉద్యోగాల క్యాలెండర్ ద్వారా లాభం చేయాలనుకునేది కాంగ్రెస్, Revanth Reddy ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఆయుధం కాదు కదా, ఏమి దొరకవు, ఏ అస్త్రాలు కూడా దొరకవు వాళ్ళకి.
Right, second question sir, Congress మీద ఇంత ప్రేమ ఉన్న manavatha roy ఎందుకు పార్టీని వదిలిల్లారు? మళ్ళీ సొంత గుటికి ఎందుకు వచ్చినట్లు? అంటే అధికారంలో ఉన్న పార్టీలో ఉండడమేనా మీ లక్ష్యం?
నేను ఎప్పుడూ ప్రతిపక్షంలోనే ఉన్నా, ప్రతిపక్షంలోనే ఉన్నాను ఇరవై మూడేళ్ళు కూడా. అప్పుడు నాకు ఆ ఊహ తెలవనప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది కానీ మాకు ఇంత తెలవదు. అప్పుడు కూడా ఉద్యమాలు చేసి ఏదైనా సమస్యలు ఉంటే ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి, తర్వాత పదేళ్ళు కొట్లాడినా. ఇంకా నేను అధికారం ఏడున్న టీఆర్ఎస్లో అధికారం పది, ఇప్పుడు నేను మనిషిని దేవుణ్ణి కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భావోద్వేగాలు ఉంటాయి. నన్ను కత్తి పెట్టి పొడిస్తే నేను బాధపడాలి, ఏడవాలి, లేకుంటే మనిషిగా నేను రక సంబంధించిన గాయానికి సంబంధించిన విధంగా నేను స్పందించాలి. నేను స్పందించకపోతే నేను మనిషి బండనే అవుతాను. నా పేర్లో రాయిందని చెప్పి నేను బండగా ఉండి అట్లా కూర్చోలేను. కాబట్టి నాకు భావోద్వేగం ఉంది, బాధ ఉంది, ఆవేదన ఉంది. కాబట్టి అప్పుడు ఆ పార్టీ ఓడిపోతుందని తెలిసి కూడా ఇక మనకి ఇక్కడ అవకాశం లేదు, అక్కడ అవకాశం వెతుక్కుందామని చెప్పి పోయాను. పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రమ్మంది, రమ్మని ఆహ్వానించారు వాళ్ళు, ఏది గర్వాపసి ద్వారా ఆహ్వానించారు. కాబట్టి మళ్ళీ ఇక్కడ ప్రయత్నం చేద్దాం, ఈ పా ఇన్ని రోజులు కష్టపడ్డాం కాబట్టి మళ్ళీ ఈ పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేద్దాం, నిరుద్యోగులకు సేవ చేద్దాం అని చెప్పేసి ఈ విధంగా మళ్ళీ ఈ పార్టీలో కొనసాగుతాం.
Okay, third question sir, విద్యార్థి నాయకుడు, ఓయూ నాయకుడుగా తెలంగాణ ఉద్యమకారుడిగా ఎదిగిన manavatha roy ఆ తర్వాత స్థాయికి ఎందుకు చేరుకోలేకపోతున్నారు? ఎందుకని మీకు టికెట్ ఆశించిన ప్రతిసారి నిరాశ ఎదురవుతుంది?
అదే దాదాపు రెండు వేల పద్నాలుగులో రాజకీయ కారణాల వల్ల నా పేరు వచ్చి అవకాశం బాధపడలేదు అప్పుడు నేను. రెండు వేల పద్దెనిమిదిలో కూడా నా టికెట్ రావాలి, పొత్తులో సత్తుపల్లి టికెట్ సండ్ర వెంకటేశ్వర టీడీపీకి పోయింది.
అప్పుడు కూడా బాధపడలేదు. అప్పుడు కూడా ఫైట్ చేసి ఇవ్వాలని పోరాటం చేస్తే స్టేషన్ ఘన్పూర్ కేటాయించారు. అది కూడా చివరి నిమిషంలో సార్ నేను స్థానికేతరుణ్ణి వేరే నాయకుడికి అలగటం, ఆయన సంబ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇప్పించుకునే ప్రయత్నం చేయటం వల్ల ఆ టికెట్ కూడా నేను మిస్ అయ్యాను, చివరి చేజారిపోయింది. అయినా బాధపడలేదు. ఆ రోజు కూడా పోరాటం చేసినాం ఢిల్లీలో, ఆంధ్ర తెలంగాణ భవన్ మధ్యలో కూర్చొని పెద్ద ఎత్తున పోరాటం చేసినాం ఆ రోజు. ఆ రోజు కూడా ఇంతకన్నా ఎక్కువ చేసినాం. చేసినప్పుడు అధిష్టానం మమ్మల్ని బుజ్జగించింది. అప్పుడు నాడు ఇన్ఛార్జ్ మమ్మల్ని బతిమలాడి, ఏ నీలాంటి నాయకుడు కావాలా, మీ పార్టీ ఇది, నీకు భవిష్యత్తులో అన్ని అవకాశాలు ఇస్తామని చెప్పి బతిమలాడారు, బుజ్జగించారు. ఆ విధంగా ఆగిపోయినా ఇంకో పదవి ఇచ్చారు నాకు, జనరల్ సెక్రటరీ ఇచ్చారు. కానీ ఈసారి నన్ను ఎవరు కూడా మాట్లాడలేదు, కనీసం ఫోన్ కూడా చేయలేదు. నీకు టికెట్ లేకపోతున్నాం, నిన్ను ఆదుకుంటామని కూడా మాట్లాడలేదు, నీకు భవిష్యత్తులో అవకాశం కల్పిస్తాం కూడా మాట్లాడలేదు. కాబట్టి manavatha roy కలత చెందిండు. పడిన కష్టానికి కూడా ప్రతిఫలం అంటే గుర్తింపు లేకపోవడంతో ఆవేదన చెంది ఆ విధంగా జరిగింది.
ఓకే, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఇంకా నేను స్థానిక సంస్థల దగ్గర పోదలుచుకోలేదు, ఎందుకంటే మళ్ళీ నేను స్థానికంగా ఉండాలి, స్థానికంగా లేను. మళ్ళీ హైదరాబాద్ వచ్చిన రెండేళ్ళు కష్టపడి ఇక్కడ సత్తుపల్లిలో నేను పుట్టి పెరిగిన గడ్డలో కష్టపడ్డాను. అది కూడా దగ్గరకు వచ్చి అక్కడ పరిస్థితులు మనం కొత్త నాయకులు రావటం, వాళ్ళ నాయకులు చెప్పిందే పార్టీ వినటం, ఈ విధంగా నష్టపోవడం జరిగింది. కాబట్టి ఇక అనవసరంగా చేయగలుచుకునే ప్రయత్నం అయితే నేను చేయట్లేదు.
ఓకే, మీ మీద ఉన్న కేసుల నుండి బయటపడడానికే మళ్ళీ అధికార పార్టీలోకి వచ్చారని ఒక వాదన, మీరేమంటారు?
అంటే గుర్తుపెట్టుకోండి, కోర్టులు ఒకసారి నమోదు కోర్టుకు పోయిన తర్వాత కేసు అయ్యి అది ఎవరు కూడా దాన్ని ప్రభావితం చేయలేరు, తీసివేస్తారనుకుంటే పొరపాటు. ముఖ్యమంత్రి Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తిరగాల్సిందే. జగన్మోహన్ రెడ్డి కూడా కోర్టుకు వచ్చినటువంటి దాఖలు మనం చూసాం. కాబట్టి కోర్టుల్ని రాజకీయాలు ప్రభావితం చేయలేవు, అధికారంలో ఉన్నా సరే తప్పకుండా తిరగాల్సిందే. మీకు ఉదాహరణ మురళీ ముదిరాజు కేసు విషయంలో ఏ వన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అప్పుడు ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఆయన గజ్వేల్ పోటీ కేసీఆర్ పై పోటీ చేసిండు. తర్వాత కేసీఆర్ గారు పార్టీలో చేరి ఆయన ఫారెస్ట్ చైర్మన్ అయ్యిండు. ఆయన మరి కేసీఆర్ గారు దగ్గర ఉండు, కానీ ఆయన తీసుకోలేకపోయాడు కేసు. మొన్న కొట్టేశారు ఆ కేసు మనం. అందులో నాలుగు కేసులు పెడితే ఇంకా మూడు ఆ మూడు కేసుల్లో ఉన్నాం ఇంకా మరి ఆయన ఎందుకు తీపిలేకపోయాడు? అట్లా ఒకసారి కేసు నమోదైతే జడ్జీలు విచారణ జరిపి సాక్ష్యాధారణ పరిశీలించి కొట్టివేయాల్సింది తప్ప కేసును అర్ధాంతరంగా మూసివేయడం అనేది సాధ్యం కాదు.
నెక్స్ట్, Revanth Reddy మీద చాలాసార్లు దూషణలకు దిగిన manavatha roy ఇప్పుడు మళ్ళీ ఆయన సమక్షంలోనే కాంగ్రెస్లో ఉన్నారు. ఇప్పుడు మీ రోల్ ఎలా ఉంది కాంగ్రెస్లో?
ఇప్పుడు Revanth Reddy గారు ఆయన పిసిసి ప్రెసిడెంట్ కాకముందు టీడీపీ నుంచి వచ్చినప్పుడు Revanth Reddy లాంటి నాయకుడు పిసిసి ప్రెసిడెంట్ కావాలని కొట్లాడు. మాది అన్నదమ్ములు లాంటి సంబంధం కాబట్టి అన్న మీద కోపం వచ్చింది, తిట్టాము. అన్నదమ్ములు తిట్టుకోరా, అట్లనే తిట్టినా దూషించిన తర్వాత అన్న మేము కలిసిపోయినాం, తప్పేముంది? ఇంట్లో గొడవ ఎంతమంది ఇంట్లో అన్నదమ్ముల మధ్య గొడవలు అయితే అట్లనే అయింది అనుకోవాలి అంతే తప్ప ఇప్పుడు ఆయన ఎదుగుదల నేను కోరుకున్నా, ఎవరు కోరుకోలే.
అవును,
మొట్టమొదటిసారి Revanth Reddy పిసిసి కావాలని వాదించి ఇతరులకు పార్టీలో ఉన్న ఇతర నాయకులు శత్రువు అయింది manavatha roy. ఆయన ఏదో ముఖ్యమంత్రి అయినా నేను చెప్పట్లేదు.
ఆ తర్వాత పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత Revanth Reddy లాంటి నాయకుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మొట్టమొదటిసారి మాట్లాడింది మానవతారాయ్. మరి ఇబ్బందులు ఎదుర్కొన్నా ఆ ఆ విధంగా మాట్లాడటం వల్ల కూడా కొంతమంది శత్రువులు మా జిల్లా అటు ఇటు కొంతమంది, అరే వీడు మానవతారాయ్ మాకు దక్కాల్సింది ఈయన మాటల ద్వారా ఈయన కార్యక్రమాల ద్వారా ఉద్యమ నాయకుడు అవటం వల్ల హైకమాండ్ చాలామంది ప్రభావితం అయ్యారు. సర్వేలో కూడా Revanth Reddy పేరు చెప్పారు, మాకు దక్కకుండా చేసింది కాబట్టి ఈయన కూడా దక్కకుండా చేయాలని కుట్రలు ఉంటాయి, రాజకీయాలు కామన్గా ఉంటాయి, సహసిద్ధంగా ఉంటాయి. కాబట్టి కాబట్టి నేను ఇప్పుడు Revanth Reddy అది ఎదుగుదల కోరుకున్నా, నేను ఆయన ముఖ్యమంత్రి కావాలనుకున్నా. కాబట్టి మేము అన్నంత మాత్రాన పట్టించుకోవాల్సిన Revanth Reddy గారు కూడా బాధ లేదు. Revanth Reddy గారు కూడా అన్నిటి కూడా మన్యం చేశారా మా తమ్ముడు లాంటి వాడు అన్నారు. వాళ్ళ అన్నదమ్ములు అందరూ కూడా కలిశారు నాకు, మా తమ్ముడు నువ్వు రా మళ్ళీ మనం కొట్లాడదాం, కేసీఆర్ ప్రభుత్వం మన బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం మీద కొట్లాడదాం, ప్రజలకు మేలు చేద్దాం, నువ్వు ఉండాలి అని అందరం కలిసిపోయినాం, అందరం పనిచేస్తాం కలిసి. మళ్ళీ అప్పుడు ఎట్లా ఉన్నామో ఇప్పుడు అట్లే ఉన్నాం, మా మధ్య ఏ ఇబ్బంది లేవు.
ఓకే, కార్పొరేషన్ చైర్మన్ల ఎన్నికపైన మీ కామెంట్ ఏంటి?
మంచిగా కష్టపడ్డోళ్ళకి వచ్చినాయి అంతే. నా నా సహచర మిత్రులు అంతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు కార్పొరేషన్ మా వీరయ్య ఉన్నాడు వికలాంగులు, నా మిత్రుడే నూతి శ్రీకాంత్, మేము ఎన్ఎస్ఏ నుంచి ఉన్నాం మేమంతా, నూతి శ్రీకాంత్, ప్రీతం, ఇప్పుడు కాదు మేము ఇరవై మూడేళ్ల ప్రయాణం మాది.
మీరు
మా లాంటి వాళ్ళందరికీ వచ్చింది కార్పొరేషన్. మేమందరం ఎమ్మెల్యేలు కావాలనుకున్నాం వాస్తవంగా, మాకు అవకాశం రాలేదు, కొత్త కొత్త వచ్చినప్పుడు అవకాశాలు వచ్చినాయి.
మీరు కూడా ఏమైనా ఆశిస్తున్నారా?
సరే ఆశించడానికి ఇప్పుడు నేను మనిషిని అని చెప్పిన, నేను కష్టపడ్డ పార్టీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంలో నా పాత్ర క్రియాశీలకంగా ఉంది. నేను చెప్పింది కాదు ఈ మాట, కేటీఆర్ గారే అన్నాడు నేను పోయిన తర్వాత, మానవత నువ్వు నువ్వు అనవసరం నేను అన్నా సో ఆయన ఏమన్నా నువ్వు నిన్ను ఓడిద్దామని టికెట్ వస్తుంది, నిన్ను ఓడిద్దామని ఏ నియోజకవర్గంలో కూడా దళిత బంధు వంద కొంత శాతం ఇదే ఏడు వందల యాభై కోట్లు మంజూరు చేసిన వాడు సండ్ర నిన్ను ఓడించి సండ్రం గెలిపిద్దామని. కానీ అక్కడ పరిస్థితులు చేజారిపోయింది, ఓడిపోయింది. అందరు చాలామంది వచ్చారు మా దగ్గర, కానీ నువ్వు ఒక్కడే రా, నిన్ను రకాల తిప్పలు పెట్టినా రాలేదు నువ్వు, చివరికి నీ భార్య ఉద్యోగం పీకినా రాలేదు. కానీ ఇప్పుడు వచ్చిన చివరిలో వచ్చి నువ్వు సరే ఏం కాదు అని అన్నాడు. అన్న తర్వాత నీ అన్న నేను నా వల్ల తప్పు జరిగిందా ఏమన్నాడు. నీ వల్ల ఇంత కాదు, మొత్తం నీ వల్ల తప్పు జరిగింది అన్నాడు, నీ వల్ల జరిగింది అన్నాడు. నువ్వు నిరుద్యోగ సమస్యను పోగేసిపోయినావు, అది అంటుకున్నది. ఆ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్ల తేడాతోనే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయింది, అది నీ వల్లే జరిగింది అన్నాడు. ఇంకా నేను ఆశ్చర్యపోయాను. కాబట్టి నా వల్ల కొంత, నేను నేను మొత్తం నా వల్ల అంటలే, Revanth Reddy గారి కృషి ఉన్నది, మిగతా నాయకులు ఉన్నారు, అందరి కృషి ఉంది, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇక్కడ దృష్టి పెట్ట ఉంది, మా నిరుద్యోగ సమస్య కూడా ఉంది, దాన్ని మొదటి నుంచి భుజానికి ఎత్తుకున్నా కాబట్టి నా పాత్ర కూడా ఉంది కాబట్టి నేను ఆశపడటం తప్పులేదు. మనిషి ఆశాజీవి కదా, ఎందుకు పని చేస్తామండి చెప్పండి?
అవును అవును అవును.
ఇప్పుడు మనం ఎందుకు పని చేస్తాం రాజకీయాల్లో?
ఎదగాలి.
రాజకీయంగా ఏదైనా ఎదగాలి, ఒక పదవి వస్తే పది మందికి సేవ చేయొచ్చు అనే కదా. నేను ఎమ్మెల్యే కావాలి, చిన్నప్పుడు చట్టసభలో పోవాలనుకున్నా, అది ఎప్పుడు ఒడ్డెక్కుతున్నా ఒడ్డు దగ్గరకు వస్తున్నా జారిపోతుంది, మళ్ళీ నీళ్ళలో పడుతున్నా. సరే ఇప్పుడు ఒక పదవి ఉన్న అవకాశాలు ఉన్నాయి, మళ్ళీ ఇందులో వెతుక్కుందాం. నా కష్టాన్ని చూసి నాయకులు ఎవరన్నారు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, Revanth Reddy గారు, ఇంకా మిగతా నాయకులు గారు మానవతారాయ్ కష్టపడిండు, సరే చివరి నిమిషంలో పోయినప్పటికీ మళ్ళీ మన పార్టీ కోసం కష్టపడతాడు, ఇట్లాంటి నాయకుడు భవిష్యత్తులో ఉంటే ఒక తరం పాటు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడతారు అనుకుంటే తప్పకుండా ఇస్తారు నాకు.
కాబట్టి నేను ఆశపడుతున్నా, ఆశపడలే అంటలే, రావాలనే కదా.
Yes, right. Okay, thank you so much sir.
Okay, నమస్తే.